Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారు, అందరు బాగున్నారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నా సబ్స్క్రైబర్లకే కదండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను ఒక చిన్న గివ్ అవే ఇవ్వబోతున్నా. ఓన్లీ వెహికల్ ఉన్న వాళ్ళకే ఉపయోగపడిద్దండి. ఇది వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా సిఎన్జి వెహికల్స్ వస్తున్నాయి, వాటికి కూడా ఉపయోగపడిద్ది. మనకి ఇదే సిఎన్జి వెహికల్లో కాదండి, డీజిల్ పెట్రోల్ ఏ వెహికల్ అని పెట్టుకోవచ్చు. 3 వీలర్ ఆటో కాడ నుంచి 12 టైర్ లారీల వరకు కూడా పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్, నేనైతే
ఇవి రెండు కూడా గివ్ అవే అయిపోతున్నా. యాక్చువల్గా నా వెహికల్లో ఫ్రంట్ సైడ్ పెట్టుకుందామని తెచ్చాను, కాకపోతే నాకు వచ్చేసి ఆల్రెడీ ఇంకొకటి ఉంది. నేను లాస్ట్ టైం 2 కొన్నప్పుడు ఒకటి నా పాత వెహికల్లో పెట్టి అమ్మేశానండి. ఇంకోటి కూడా ఉంది, దాన్ని చూసుకోకుండా నేను మళ్ళీ రెండు బుక్ చేశాను. ఎందుకంటే రిటర్న్ పెట్టడం చెప్పేసి మన సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు కదా, చాలా సార్లు నుంచి నేను గివ్ అవే వేద్దాం అనుకుంటున్నా, చాలా రోజులు బట్టి నేను గివ్ అవే వేద్దాం అనుకుంటున్నా, కానీ గివ్ అవే ఇచ్చే అంత రేంజ్ కాదు నాది. అందుకనే ఈసారి ఈ రెండు అయితే తెచ్చాను. బై వన్ గెట్ వన్ ఆఫర్లో తీసుకున్నవి. బై వన్ గెట్ వన్ offer ఏం కాదులే, కానీ కొంచెం కాస్ట్ రెండు తీసుకుంటే తక్కువ ఉందని చెప్పేసి ఒక 100 రూపీస్ తగ్గిందని చెప్పేసి రెండు తీసుకున్నా. మీరు చేయాల్సిన దాంట్లో ఏం లేదు, మన కామెంట్ బాక్స్లోకి వెళ్ళి మీరైతే జస్ట్ మీ వెహికల్ నేమ్ ఏంటో దాన్ని కామెంట్ చేయండి. 3 వీలర్ ఆటో అయితే ఆటో అని టైప్ చేయండి, ఒకళ్ళు కార్ అయితే కార్ అని టైప్ చేయండి, మ్యాజిక్ అయితే మ్యాజిక్, ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ మీరు టైప్ చేయండి. మనకి ఈ టైప్లో వస్తుంది. ఇది ఫైర్ స్టాప్ ఎలా ఉంది, దానికి ఫ్రేమ్ కూడా వచ్చింది. అయితే లాస్ట్ టైం వచ్చిన ఫ్రేమ్ స్టిఫ్గా ఉంది, ఈసారి మరి కొంచెం బెండ్ అయినట్టు అనిపించింది, లేదా మోడల్ ఇంతేనా నాకు అది మోడల్ ఇంతే అనుకుంటా, రెండు ఇలానే ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చింది కూడా అది కొంచెం స్టిఫ్గా ఉంది, ఇది కొంచెం ప్లే ఉంది. ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి. నేను ఫస్ట్ టైం బుక్ చేసినప్పుడు వేరే వచ్చినాయి, ఇప్పుడు వేరే వచ్చినాయి. సరే, ఏదైతే ఏమైంది, మనకి ఇక్కడ ఏం లేదండి, రెండు స్క్రూస్ ఉంటాయి ఈ టైప్లో. దేనికైనా ఇట్లా రెండు స్క్రూస్ కొట్టి దీన్ని అయితే మనం ఫిట్ చేసుకోవడమే. ఇది జస్ట్ ఇట్లా క్లిప్ చేసుకోవటమే, పిన్నులు కొట్టి. ఇదైతే ఊడదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది, రన్నింగ్లో సరే పడదు. ఎందుకంటే నేను యూజ్ చేసే కాడ చెప్తున్నా. వెయిట్ వచ్చేసి ఇక్కడ వెయిట్ అంటే హాఫ్ లీటర్, ఇది ఎగ్జాక్ట్గా హాఫ్ లీటర్. ఇది 4.5 ml కూడా కాదు, అదే సారీ 405 ml కూడా కాదు, 500 ml. ఇది 500 ml కాబట్టి హాఫ్ లీటర్. ఇది వెయిట్ కూడా ఉంది, సరిపోతుంది, దీంట్లో కిందికి రాదు, చాలా బాగుంటుంది. మీ జస్ట్ మీ వెహికల్ నేమ్ ఒకటి నాకు టైప్ చేయండి కామెంట్ బాక్స్లో. నేనైతే మీరు ఏం అడ్రస్ ఇలాంటివి ఏం టైప్ చేయకండి. నేను ఒక 100 లేదా 6 50 నెంబర్స్ are 100 నెంబర్స్లో మీరు ఎవరైనా కామెంట్ చేస్తే అందులో నేనైతే ఒకరికి రిప్లై ఇస్తాను. రిప్లై వచ్చిన వాళ్ళకి నేను మీ లొకేషన్ నాకు సెండ్ చేస్తే నేనైతే మీకు ఇది ఏదో ఒక ఆప్షన్లో మీ ఇంటికి చేరేటట్టు అయితే నేను చేస్తాను. నెక్స్ట్ ఇది కూడా ఎవరికైనా సరే రెండు, ఒక 100లో ఇద్దరిని, ఒక 50 నెంబర్స్కి ఒకరికి, 50 నెంబర్స్కి ఒకరికి అయితే దీన్ని చూద్దాం. రెండు ఆల్రెడీ మన దగ్గర పాత ఒకటి ఉంది కాబట్టి ఒకటైతే నేను పెట్టుకుంటా. ఇదైతే మనకి వెహికల్ వాళ్ళకి ఉపయోగపడిద్దండి.
ప్రతి ఒక్క
చిన్న 3 వీలర్ ఆటో కాడ నుంచి 12 టైర్ లారీ వరకు కూడా ఉపయోగపడుతుంది, ఉంచుకోవాలి. అయితే లారీలో ఆల్రెడీ పెద్ద పెద్ద యూజ్ చేస్తూ ఉంటారు. మనకు చిన్న వెహికల్ వాళ్ళకి కానీ, కార్ల వాళ్ళకి కానీ, ట్యాక్స్ వెహికల్ కార్ల వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది షోకేస్లో కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు సిఎన్జి వెహికల్కి బ్రేక్ చేయాలంటే ట్యాక్స్ వెహికల్కి ఖచ్చితంగా ఫైర్ స్టాప్ ఉండాలి, ఇవి ఉంటేనే బ్రేక్ చేస్తారు. ఇవ్వాలంటే చూపించాలి ఇవి వాటి వాళ్ళకి. అందుకనే మీకు ఎవరికైనా ఫ్రీగా ఇస్తాను కదా, ఫ్రీ అంటే ఫ్రీ అంతే. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో జస్ట్ మీ వెహికల్ ఏదో అది టైప్ చేయండి చాలు. ఎవరికైనా నా సబ్స్క్రైబర్ అనే కాదు, ఈ వీడియో చూసినా ఎవరికైనా సరే. నెక్స్ట్ వీడియోలో ఎవరికి ఇచ్చానో కూడా చెప్తాను. ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టేసి వదిలేస్తాను అనుకుంటున్నారా? లేదు, నేను ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి మరి చెప్పాలి కదా. మనకి ఒక చిన్న వీడియో క్లిప్ తీసి కూడా పెట్టండి. Praveen అన్న, సారీ Praveen vehicles అన్న మనకి ఇది పంపించిండు అని కూడా ఒక చిన్న క్లిప్ తీయండి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చేరేటట్టు చూస్తా. కొంచెం లేట్ కావచ్చు, ఎందుకంటే గివ్ అవే అనేది మీ దగ్గరకు వచ్చి నేను ఇవ్వలేను. ఇది చిన్నదే, మీ దగ్గరకు రావాలంటే పెద్దగా అయింది. ఫ్రెండ్స్, మీరు కనుక మన సబ్స్క్రైబర్స్ కాకపోతే ఇప్పుడే ఈ వీడియో కిందే మనం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో కండి. ఇలాంటివి కాదు, ఇంకా ఇప్పటి నుంచి చాలా చేస్తున్నాను. వెహికల్కి సంబంధించిన యాక్సెస్ అనేవి కూడా చాలా నేను గివ్ అవే అయిపోతా. నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత అవి ఏంటి అనేది చెప్తా.
ఇది వచ్చేసి నా వెహికల్లో అయితే టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్లో అయితే ఇక్కడ పెట్టుకోవాలండి. చూడండి ఏ టైప్లో ఉందో, బయట నుంచి చూడటానికి కూడా చాలా లుకింగ్ కనపడుద్ది. ఆల్రెడీ నేను హోల్స్ చేశాను, అందులో స్క్రూలు వేసుకుని పెట్టుకోవటమే బాగుంటుంది. బయట నుంచి చూడటానికి కూడా వెహికల్కి లుకింగ్ ఉంటుంది. ప్లస్ ఇది చాలా యూజ్ అయిద్దండి మనకి, అందరికి కావాలి. నెక్స్ట్ ఇక్కడే కాదు, మీరు ఎక్కడైనా ఈ వెహికల్లో ఇటు సైడ్ అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి పాసిబుల్ కాదు నాకు తెలిసి అయితే, కానీ పెట్టుకోవచ్చు ఎక్కడైనా. ఇక్కడ ఎక్కడ ఇన్స్టాల్ చేసుకున్నా మన వెహికల్ అయితే బాగుంటుంది. మన డ్రైవర్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, కొంచెం ఇబ్బంది ఉంటుందేమో మనకి కనపడకపోవడం, క్రాస్ అయ్యేటప్పుడు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటేనే చాలా సింపుల్గా ఉంది. చూడండి ఎంత మంచిగా ఉందో, బయట నుంచి కూడా చాలా బాగుంటుంది. అదే కాకుండా మనం ఈ బాడీలో అయితే సారీ లోన ప్యాసింజర్ సైడ్ అయితే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకుంటే తలగొచ్చు, ఎవరైనా కూర్చున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది కావచ్చు సైడ్ పడుకున్నప్పుడు కానీ, అందుకే ఫ్రంటే బాగుంటుంది. నెక్స్ట్ ఈ కార్నర్లో ఆ కార్నర్లో ఒకటే ఇక్కడ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. మనకి ఇక్కడ సీట్ లేదు, క్వార్టర్ ట్యాక్స్ వాళ్ళకి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఇన్స్టాల్ చేసుకున్నా కానీ చూడటానికి చాలా అందంగా ఉంటుంది, ప్లస్ బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, ఇక్కడ నుంచి చూడటానికి కూడా బాగుంది. మనకైతే వెహికల్ ఇక్కడ పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కూర్చోవడానికి ఇక్కడ కంఫర్ట్నెస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఉంటుంది. ఎట్లా ఇక్కడ మనకి సీట్ లేదు కాబట్టి ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇది ఎవరికి కూడా అడ్డు రాదు, మనకి ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. ఓకే, మీరైతే ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేసేయండి, మీ వెహికల్ ఏంటో నాకైతే మెన్షన్ చేసేయండి కామెంట్ బాక్స్లో.
ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.